Point number one, C M Jagan ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని మీరు ఎలా భావిస్తున్నారు?
సీఎం jagan గారే వస్తారు మళ్ళా.
ఓకే
ఆయన పాలన కూడా చాలా బాగుంది.
ఓకే
ఆయన పాలనలో చాలా మధ్యతరగతి కుటుంబాలు కానీ, పేదరికం గుండె కుటుంబాలు కానీ చాలా అభివృద్ధిలోకి పడ వస్తున్నాయి.
okay
మళ్ళా చదువు విషయంలో కూడా అభివృద్ధిలోకి వస్తున్నారు.
okay
మళ్ళా కూడా సీఎం jagan గారే వస్తారు.
okay madam, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందజేసి అందరి మన్ననలు పొందిన jaganకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఈ పార్టీలు ఏం భావిస్తున్నాయి, ఎలా ఈయన గద్దెని దింపాలని చూస్తున్నాయి?
అంటే అంటే jagan గారిని ఎలా ఓడించాలా అనని అని చూస్తున్నారు.
ఓకే
కానీ ఎట్టి విధంగా కూడా jagan గారిని ఓడించలేరు.
okay okay madam, C M Jagan ఎప్పుడూ కూడా పేదలకు పెత్తందారులకి మధ్య జరుగుతున్న వారిలో నేను ఎప్పుడు పేదల వైపే ఉంటానని చెప్పడం జరిగింది. ఈ టూడీ ఈ tdp మటుకు కుట్రకోణం చేసి వీళ్ళందరినీ విచ్ఛిన్నం చేసి ఆయన గద్దె దింపాలని చూస్తుంది. ఈ చర్యలు ఎలా చూడాలి అంటే, ఒక పక్క pawan kalyan కానివ్వండి, ఒక పక్క tdp lokesh కానివ్వండి, chandrababu naidu ఉమ్మడి కూటమి, దాని గురించి కలుస్తున్నారు కదా, దానివల్ల ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
హ్మ్. ఎవరెన్ని చేసినా సరే jagan గారే వస్తారు.
ఓకే, సో ఇంత వ్యత్యాసం ఉన్నప్పుడు ఒకళ్ళ మీద ఇంతమంది దాడి చేస్తున్నారు, ఏపీ ప్రజలు దీన్ని విస్మయపరిచే ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఎంతమంది ఎంతమంది వచ్చినా, ఎంతమంది దాడి చేసినా సీఎం jagan గారే వస్తారు మళ్ళీ.
ఓకే, ఇప్పుడు షర్మిల గారు షర్మిల గారు కాంగ్రెస్లో విలీనం అవుతున్నారు అక్కడ తెలంగాణలో. ఇటు పక్క చూసుకుంటే chandrababu నాయుడుతో నడుస్తున్నారనే విశ్వసనీయ వర్గాల నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకవేళ ఆవిడ కనుక ఇటువైపు వస్తే chandrababu naidu వైపు jaganకి ఏదైనా నష్టం జరిగే అవకాశం ఉంది?
జరగదు. jagan గారే వస్తారు మళ్ళీ.
ఓకే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ నవరత్నాల పథకాల్లో ఎక్కువ శాతం ఈ ప్రభుత్వంలోనే ఈయన చెప్పిన మేనిఫెస్టో ప్రకారమే ఇంతకుముందు ప్రభుత్వాలతో సంక్షేమ పథకాలతో పోల్చుకుంటే పేద బడుగు బలహీన వర్గాలు లబ్ధి పొందామంటున్నారు. ఈ ఇవి ఎలా ఉన్నాయి, మీ అవగాహన ప్రకారం ఎంతవరకు రీచ్ అయినాయి అంటారు?
చాలా వరకు చాలా వరకు చాలా మందికి ఉపయోగపడినాయి.
Okay
చాలా వరకు సక్సెస్ అయినాయి కూడా ఇవి.
okay okay
ఇంతకుముందు ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి కూడా చాలా తేడా ఉంది. చాలా different ఉంది.
okay okay
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు కూడా అన్ని విషయాల్లో మెరుగు.
okay
పథకాలు కూడా అందరికీ కూడా అమ్ అందుతున్నాయి.
okay
jagan గారు ల- పాలనలో లబ్ధి పొందని కుటుంబం అంటూ లేదు.
okay okay madam, మరి చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక విద్యా వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఈ స్కూలింగ్ టీచింగ్ విధానం మారింది, ఏదైతే ఉందో మోడర్న్ పద్ధతుల్లో నేర్పడం జరుగుతుంది, డిజిటల్ క్లాసెస్ వచ్చేసినాయి, కాంపిటీషన్ ఉన్న ప్రతి ఎగ్జామ్కి ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
మనిషి కూడా లేరు.
రెండోది, ఈ స్కూల్స్ కూడా కార్పొరేట్ స్కూల్స్కి తలదన్నే విధంగా టీచింగ్ మొదలుపెట్టాయి. దీన్ని ఎలా చూసుకోవాలి?
చాలా గర్వంగా చూసుకోవాలి ఏదైనా సరే. ఎందుకంటే స్కూల్స్ ఇదివరకు స్కూల్స్ చాలా ఇదిగా ఉండేవి. కానీ ఇప్పుడు చాలా ఆహ్, అభివృద్ధి పరంగా ఉన్నాయి. ఆహ్, చాలా సక్సెస్ కూడా అయ్యే విధంగా కూడా ఉన్నాయి.
ఓకే
ఓకే. చాలా గర్వంగా చూసుకోవాలి.
మేడం, నలభై సంవత్సరాల అనుభవం ఉంది, నేను విజనరీ లీడర్ అని chandrababu naidu గారు చెప్పుకుంటున్నారు. మరి సింగిల్గా రావచ్చుగా మేడం?
పోటీ చేయడానికి?
అంటే ఓడిపోతానేమో, గెలవనేమో అనని భయంతోటి ఆయన అలాగా వేరే ఎదుటి వాళ్ళని తోడు తీసుకొని వస్తున్నారు.
ఓకే ఓకే
jagan గారు మాత్రం గెలుస్తారు కాబట్టి ఆయన ఒంటరిగానే వస్తున్నారు.
okay okay
so, ఎంతమందొచ్చినా సరే jagan గారే మళ్ళీ వస్తారు.
మేడం, చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో chandrababu naidu naidu గారు రావడం జరిగింది. ఆయన కొన్ని మేనిఫెస్టోలు, సంక్షేమ పథకాలు చెప్పడం జరిగింది. అవి ఎంతవరకు లబ్ధి చేకూరలేదని ప్రజలు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన jagan గారు చెప్పిన నూటికి నూరు శాతం కాకపోయినా తొంభై ఐదు శాతం నెరవేరినాయి అంటున్నారు.
మేము వాలం మేము వాలంటీర్స్‌మి కాబట్టి నూటికి నూరు శాతం కూడా సక్సెస్ అయినాయి.
ఓకే మేడం, ప్రజల స్పందన ఎలా ఉంది?
హ్మ్.
పొద్దున్నే మీరు ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విధానం కానివ్వండి, ఇవన్నీ చూసుకున్నట్లయితే కోడి కొయ్యకు ముందే మీరే ముందు లేచి వాళ్ళకి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. రెండోది, కరోనాలో చూసుకుంటే మీరు తప్ప ఇంకెవరు ముందుకు రాలేదు. అప్పుడు కూడా మీకు ఆల్రెడీ సన్మానం కూడా చేయడం జరిగింది. ఏదైతే ఉందో ఇవన్నీ చూసుకుంటే మీరు ఇంత నమ్మి ముందుకు వెళ్ళడానికి కారణాలు ఏంటి మేడం?
నమ్మకం అంటే ప్రజల్లో కూడా స్పందన బావుంది.
ఓకే
ఎందుకంటే చాలా వరకు కూడా ఆహ్, ప్రజలు దాన్నేమంటారు అభివృద్ధి పరంగా గానీ ఏదైనా సరే ప్రజలు బావుంటున్నారు ఈ ప్రభుత్వంలో.
okay okay
దానివల్ల కొంచెం ప్రజల ఆహ్, ఆహ్, స్పందన కూడా బావుంది. jagan గారే మళ్ళీ వస్తారు సీఎంగా.
okay okay okay
ఈ ఇప్పుడు ఈ పథకాలు అందించడం గానీ, ఈ ప్రభుత్వంలో ఇలా చేయడం వాలంటీర్స్‌గా అది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమైతే.
okay
ఈ విధంగా చేయడం అ అనేది ప్రజలకి ఇలాగా సేవ చేసుకోవడం ఆహ్, అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
madam, why not one seventy five అనేది jagan గారి నినాదం. ఈ పరంగా చూసుకుంటే సుమారు ఎన్ని రావచ్చు? ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ.
వన్ సెవెంటీ ఫైవే మళ్ళీ. మళ్ళీ CM jagan గారే.
Okay okay right.
Okay.